People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పార్లమెంటు ముందుకు ఆర్థిక సర్వే, ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్. మనుషులు పారిశుద్ధ్య పనులు చేయడంపై నిషేధం, హైదరాబాద్ సహా ఆరు మెట్రో నగరాలకు వర్తింపు, సుప్రీంకోర్టు ఆదేశాలు. ఏపీలో రిజిస్ట్రేషన్ చార్జీల పెంపు. త్వరలో ఇండియా మోడల్ ఏఐ, కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్. రెండేండ్ల కాలానికే హెచ్ వన్ బి వీసా, గడువు తీరినా యూఎస్లోనే ఏడు వేల మంది భారతీయులు. కేంద్ర బడ్జెట్ సమావేశాలు శుక్రవారం ఉదయం ప్రారంభమయ్యాయి. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మూడోసారి సంపూర్ణ బడ్జెట్ ప్రవేశపెట్టబోతోంది. శనివారం ప్రస్తుత ఆర్థిక సంవత్సర బడ్జెట్ను సమర్పించనుంది. ఈ నేపథ్యంలో పార్లమెంటులో బడ్జెట్ సమర్పించడానికి ముందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక సర్వేను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఉభయ సభల్లో ప్రవేశపెట్టారు. ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం అనంతరం ఆమె ఆర్థిక సర్వేను పార్లమెంటుకు సమర్పించారు. గత సంవత్సర కాలంలో దేశ ఆర్థిక పనితీరును, రాబోయే సంవత్సరంలో ఆర్థికంగా ఎదురయ్యే సవాళ్లను ముందుగానే అంచనా వేసి చెప్పేదే ఆర్థిక సర్వే. ఏటా దీని ఆధారంగానే కేంద్ర బడ్జెట్ రూపకల్పన ఉంటుంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ రూపొందించే ఈ సర్వే రానున్న రోజుల్లో దేశం ముందున్న సవాళ్లు, వాటిని ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన చర్యలను ముందుగానే అంచనా వేసి పలు సూచనలు చేస్తుంది. దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. కేవలం దేశ ఆర్థిక పరిస్థితులను తెలియజేయటమే కాకుండా ప్రధాన రంగాలైన వ్యవసాయం, పారిశ్రామికోత్పత్తి, మౌలిక సదుపాయాలు, ఎగుమతి దిగుమతులు, విదేశీ మారక నిల్వలు, నగదు చలామణి, ఉద్యోగాలు, ధరల పెరుగుదల వంటి అంశాలను కూడా వివరిస్తుంది.
ప్రభుత్వ విధాన నిర్ణయాలు, వాటి వల్ల కలుగుతున్న ఫలితాలను కూడా విశ్లేషిస్తుంది. బడ్జెట్కు ముందు ఆర్థిక సర్వేను పార్లమెంటులో ప్రవేశపెట్టడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తోంది. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి నుంచి యూనియన్ బడ్జెట్తో పాటు ఆర్థిక సర్వేను పార్లమెంటులో ప్రవేశపెట్టేవారు. అయితే పంతొమ్మిది వందల అరవైవ దశకం నుంచి కేంద్ర బడ్జెట్ సమర్పించడానికి ఒకరోజు ముందు ఆర్థిక సర్వేను పార్లమెంటులో ప్రవేశపెడుతున్నారు. పారిశుద్ధ్య కార్యక్రమాల్లో మురుగునీటి కాలువలను శుభ్రపరచడంలో మానవులను వినియోగించడంపై సుప్రీంకోర్టు ఈ నెల ఇరవై తొమ్మిదిన నిషేధం విధించింది. హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, బెంగళూరు మెట్రో నగరాలకు ఈ ఆదేశాలు వర్తిస్తాయని తెలిపింది. బలరాం సింగ్ దాఖలు చేసిన పిటిషన్పై ఈ ఆదేశాలను ఇచ్చింది. ఈ పనుల కోసం మానవులను వినియోగించడాన్ని నిలిపేయడానికి చేపడుతున్న చర్యలను ఫిబ్రవరి పదమూడులోగా తెలియజేయాలని సుప్రీం ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్లో భూమి రిజిస్ట్రేషన్ ఛార్జీలను సవరిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. రిజిస్ట్రేషన్ విలువల సవరణ శనివారం నుంచి అమల్లోకి రానుంది. ప్రభుత్వ సర్క్యులర్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువలు మారనున్నాయి. మార్కెట్ విలువలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ విలువలు సవరించాలని ప్రభుత్వం పేర్కొంది. ఈ క్రమంలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు జనాలు భారీగా క్యూ కడుతున్నారు. ఈ సవరణతో కొన్ని ప్రాంతాలలో భూముల ధరలు తగ్గనుండగా కొన్ని ప్రాంతాల్లో పెరిగే అవకాశమున్నాయి. సొంత కృత్రిమ మేధ మోడల్ అభివృద్ధికి భారత్ చేరువలో ఉన్నట్లు కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. భువనేశ్వర్లో ఉత్కర్ష్ ఒడిశా సమావేశంలో బుధవారం ఆయన ప్రసంగించారు. ఏఐ మోడల్ అభివృద్ధి కోసం ఆరు సంస్థలు ప్రధానంగా పనిచేస్తున్నాయని, మరో నాలుగు నుంచి పది నెలల్లో చాట్ జీపీటీ, డీప్ సీక్ లాంటి ఏఐ మోడల్ అభివృద్ధి అవుతుందని ఆయన పేర్కొన్నారు. ఏఐ మోడల్ అభివృద్ధి కోసం గత ఏడాదిన్నరగా అంకుర సంస్థలు, పరిశోధకులు తమ బృందాలు పనిచేస్తున్నాయని అన్నారు. అమెరికా ఇమిగ్రేషన్ విధానంలో కీలక సంస్కరణల దిశగా అడుగులు పడుతున్నాయి. అమెరికాలో ఇమిగ్రేషన్ ఎన్ఫోర్స్మెంట్ పునరుద్ధరణ అంశంపై విచారణ చేపట్టిన యుఎస్ హౌస్ కమిటీకి సెంటర్ ఆఫ్ ఇమిగ్రేషన్ స్టడీస్కు చెందిన జెస్సికా ఎం వాఘన్ కీలక సంస్కరణలు ప్రతిపాదించారు. ప్రస్తుతం ఇతర దేశాలకు చెందిన నిపుణులు అమెరికా కంపెనీల్లో పనిచేసేందుకు మూడేళ్ల కాల పరిమితితో ఇస్తున్న హెచ్ వన్ బి వీసాలను రెండేళ్లకే ఇవ్వాలని, అవసరమైతే నాలుగేళ్ల కాలానికి మాత్రమే పొడిగించే అవకాశం కల్పించాలని ఆమె సూచించారు. గ్రీన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారనే కారణంతో ఆటోమేటిక్గా హెచ్ వన్ బి వీసాను పొడిగించే విధానాన్ని తొలగించాలని ప్రతిపాదించారు. హెచ్ వన్ బి వీసాల సంఖ్యను సైతం డెబ్బై ఐదు వేలకే పరిమితం చేయాలని సూచించారు. విద్యార్థి వీసాలపై అమెరికాకు వచ్చే విదేశీ విద్యార్థుల నుంచి చదువు పూర్తయిన తర్వాత తిరిగి సొంత దేశాలకు వెళ్తామనే సమ్మతిని తీసుకోవాలని ప్రతిపాదించారు. విదేశీయులకు వర్క్ వీసాలు ఇవ్వడం వల్ల అమెరికన్లు నిరుద్యోగులుగా మారుతున్నారని, స్టాఫింగ్ కంపెనీలు విదేశీయులకు వర్క్ వీసాలు స్పాన్సర్ చేయటానికి అనుమతించొద్దని సూచించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.